హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఎస్బీఐ ఖాతాదారులకు ఊహించని షాక్. ఇక ఫిబ్రవరి పదిహేను నుంచి అమలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక ప్రకటన చేసింది. ఇందులో భాగంగా కొన్ని సేవలపై ఛార్జీలు విధిస్తున్నట్లు ప్రకటించింది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, దేశంలో అతిపెద్ద ప్రభుత్వ bank state bank of India కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఉచితంగా అందిస్తున్న కొన్ని డిజిటల్ బ్యాంకింగ్ సేవలకు ఇకపై ఛార్జీలు విధించనుంది. ముఖ్యంగా అత్యవసర నగదు బదిలీకి విస్తృతంగా ఉపయోగించే ఐఎంపిఎస్ సేవలపై కొత్త రుసుములు అమలు చేస్తున్నట్లు ప్రకటించింది. ఇక ఈ మార్పులు ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి రానున్నాయి. ఇక యూపీఐ పేమెంట్ లిమిట్ దాటిన సందర్భాల్లో వినియోగదారులు ఐఎంపిఎస్ సేవలను ఆశ్రయిస్తారు. Net banking, mobile banking, YONO app వంటి డిజిటల్ ఛానళ్ల వినియోగం పెరిగిన నేపథ్యంలో టెక్నాలజీ నిర్వహణ ఖర్చులు అధికమయ్యాయని ఎస్బీఐ చెబుతోంది. ఈ నేపథ్యంలో భారీ మొత్తంలో జరిగే లావాదేవీలపై స్వల్ప ఛార్జీలు విధిస్తూ కొత్త విధానాన్ని తీసుకొస్తుంది. ఇక సవరించిన నిబంధనల ప్రకారం ఇరవై ఐదు వేల వరకు చేసే ఐఎంపిఎస్ ట్రాన్స్ఫర్లకు ఎలాంటి ఛార్జీలు ఉండవు. ఇక ఇరవై ఐదు వేల ఒక్క రూపాయి నుంచి ఒక లక్ష వరకు పంపితే రెండు ప్లస్ జిఎస్టీ విధిస్తారు. అలాగనే ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు ట్రాన్స్ఫర్ చేస్తే ఆరు ప్లస్ జిఎస్టీ ఉంటుంది. అలాగనే రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పంపితే పది ప్లస్ జిఎస్టీ చెల్లించాలి. ఈ ఛార్జీలు డిజిటల్ ఛానళ్ల ద్వారా జరిగే లావాదేవీలకే వర్తిస్తాయి. ఇక బ్యాంకు నేరుగా ఐఎంపిఎస్ లావాదేవీలు చేసే కస్టమర్లకు ఇప్పటి వరకు అమల్లో ఉన్న ఛార్జీలే కొనసాగుతాయి. అక్కడ పంపే మొత్తాన్ని బట్టి రెండు నుంచి ఇరవై వరకు రుసుము వసూలు చేస్తారు. ఈ విషయంలో ఎలాంటి మార్పు లేదని ఎస్బీఐ స్పష్టం చేసింది. ఇక కొన్ని ప్రత్యేక ఖాతాదారులకు ఈ కొత్త ఛార్జీలు వర్తించవు. Defence, central government, railway, police విభాగాల శాలరీ అకౌంట్లు ఉన్నవారు, శౌర్య ఫ్యామిలీ పెన్షన్ పొందేవారు, ఎస్బీఐ రిజిస్ట్రీ అకౌంట్ హోల్డర్లకు ఐఎంపిఎస్ సేవలు మునుపటిలాగే ఉచితం. నిపుణుల అభిప్రాయం ప్రకారం అధిక విలువ గల డిజిటల్ లావాదేవీలపై స్వల్ప రుసుములు విధించటం ద్వారా బ్యాంకు తన డిపాజిట్ మౌలిక వసతులను బలోపేతం చేయాలని చూస్తుంది. భారీ మొత్తాల ట్రాన్స్ఫర్లు చేయాల్సిన కస్టమర్లు ఫిబ్రవరి పదిహేనుకు ముందే లావాదేవీలు పూర్తి చేసుకుంటే అదనపు భారం తప్పించుకోవచ్చు.